ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః.
ఏది అవసరమో అవన్నీ సమకూర్చే బాధ్యత మంది.
అవునైనా.
కాబట్టి మనం సమకూర్చి ఆమె చేతిలో పెడితే ఆమె అంత పరిపాలన చేస్తా ఉంది కుటుంబాన్ని,
అవునైనా.
ఏ లోటు లేకుండా చేస్తా ఉంది. కాబట్టి ఆ లోటు లేకుండా చేయాల్సిన పని నాది అన్నట్టుగా ఈ పురుషుడు
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ స్త్రీ పట్ల తాను నడుచుకుంటాడు.
అవునైనా.
అక్కడ అసలు ఆ పురుషుడు చేయాల్సినటువంటి ఇది ఈ విధంగా ఉంటుంది ప్రతి ఒక్క విషయంలో.
అవునైనా.
ఇప్పుడు ఇంత చేస్తామండి, ఇప్పుడు ఇన్ని ప్రతి ఒక్కటి సమకూరుస్తున్నాడు కదా, మనం ఏ విధంగా తనని ఇది కావాలి అని అడిగితే తన ఆర్థిక పని, ఒక ఆర్థిక పరమైనటువంటి వృత్తి చేసేటప్పుడు ఆ వృత్తిలో ఎంత వస్తా ఉందో, ఎంత రాలేదో, ఎంత లాభము రోజుకి ఎంత కలుగుతా ఉందో ప్రతి ఒక్కటి ఆయన చూసుకుంటాడు.
అవును.
ఏ రూపాయి ఎలా ఖర్చు పెట్టాలనేది ఇప్పుడు ఆయన చూసుకుంటా ఉంటాడు. ఆయన చూసుకొని ఏ వస్తువు అవసరమో ఆ వస్తువు తెచ్చి పెడతా ఉంటాడు.
అవును.
ప్రతి ఒక్కటి ఆయన బరువు బాధ్యతలు మోసేవాడు కాబట్టి ఇవన్నీ అందిస్తా ఉండేటప్పుడు మనము నాకు ఇది ఈ వస్తువు కావాలని నేను అడిగితే ఆయన దగ్గర ఉందో లేదో ఆయన మనసు బాధపడుతుంది.
అవును.
ఉంటే ఆయనే చేస్తాడు.
అవునైనా.
ఆయనే అడుగుతాడు, ఏం కావాలి, ఏం అవసరం ఉందని ఆయనే అడుగుతాడు.
అవునవును.
ఇంటికి ఏమన్నా ప్రతి ఒక్కటి ఏ వస్తువు అన్న అవసరమా, ఏమన్నా సామాన్లు తేవాలన్నా, ఏదన్నా తీసుకురావాలన్నా, నీకేమన్నా అవసరమా, ఫలానా ఎవరికైనా ఏదన్నా అవసరాలు ఉన్నాయా,
అవును.
అన్ని అడిగి తెలుసుకుని పోయి ఆయనే చేస్తా ఉండేటప్పుడు,
అవును.
ఎందుకంటే అది తెలుసుకొని దానికి తగినట్టుగా ఆయన సంపాదించే దాంట్లో ఆయన ఏ ఇబ్బంది పడతాడో ఏమో మనం తెచ్చి పెడతాడు.
అవును.
మనవంతుగా మనం ఏం అడగకూడదు.
మనం ఆయన్ని శ్రమ పెట్టి ఇబ్బంది పెట్టి మనసును కష్టపెట్టకూడదు.
అవునైనా.
ఆయన ఆనందంగా ఉంటేనే ఈ కుటుంబం జరుగుతుంది, ఆయన సంతోషంగా ఉంటేనే ఈ కుటుంబం జరుగుతుంది.
అవునైనా.
ఆయన ఒక్కడు సరిగ్గా లేకపోతే కుటుంబం దెబ్బతింటది. ఈ మొత్తం నడుపుతా ఉన్నాడు బరువు బాధ్యతలు తీసుకుని ప్రతి ఒక్కరిని ఎలా ఎలా అనేది.
అవునైనా. అవునైనా.
ఆయన ఎంత సమస్థితిగా అన్ని మన కోసం చేసేటప్పుడు మనము అందరిని ఎలా చూసుకోవాలి ఇంట్లో?
అవును. అవునైనా.
అందరిని మనసుకు తగినట్టుగా, అందరి ఆలోచనలకు తగినట్టుగా, అందరి వయసులకు తగినట్టుగా మనం ఏం చేయాలి, ఎవరిని కష్టపెట్టకుండా మనం ఎలా ఉండాలి,
అవునైనా.
ఒకరి మనసు ఎరిగి ఒకరు జీవించాలి ఇక్కడ.
అవునైనా.
ఇప్పుడు అతను అందించాల్సిన అప్పుడు ఇంత కష్టపడతా ఉండేటువంటి కుటుంబం కోసము
అవునైనా.
నా పేరు నిలబెట్టడానికి, నా పరువు ప్రతిష్టలు నిలబెట్టడానికి
అవునైనా.
వచ్చినటువంటి బాధ్యత కలిగినటువంటి యజమానురాలుగా ఇంత పని చేసేటప్పుడు ఇంత ఇదిగా నేను తెచ్చిపెట్టిన ప్రతి వస్తువును ఎలా ఎలా చేస్తుంది, ఎలా దాన్ని అందరికి పంచుతా ఉంది,
అవునైనా. అవునైనా. అవును. అవునైనా.
ఎక్కడ కానీ స్వభావము స్వార్థం లేకుండా
అవునైనా.
అందరికీ ఏం చేయాలనో చేస్తా ఉంది, లోటు లేకుండా.
అవునైనా.
అప్పుడు అటువంటి లోటు లేకుండా ఈ సంసారాన్ని నడిపేటప్పుడు నా ఇంటికి వచ్చి నా పేరు నిలబెట్టేటప్పుడు నా ఈ యొక్క ఇది టోటల్గా అప్పుడు అందరిని వదులుకొని పుట్టినీళ్ళు వదులుకొని నా కోసం వచ్చినప్పుడు
అవునైనా. అవునైనా.
అందరినీ సమత్వంగా చూసుకుంటా ఉండేటప్పుడు
అవునైనా.
నన్ను నా మనస్సు కష్టపెట్టకుండా చూసుకునేటప్పుడు నేను తనని ఎలా చూసుకోవాలి?
అవును. అవునైనా.
ఇప్పుడు వీళ్ళందరినీ ఈ ఒక్క మనిషి చూసుకుంటా ఉంది.
అవునైనా.
కాబట్టి ఈ ఒక్క మనిషిని మనం ఆనందపరచాలి కదా, తృప్తిపరచాలి కదా.
అవునైనా.
ఆ ప్రేమను అందించకపోతే ఇప్పుడు ఇంతమందిది ఆ ఒక్కటి కుటుంబంలో అందరిని సరిపెడతా ఉంది కదా.
అవునైనా.
మనం అందించే, మనం బయట ఇవన్నీ చేస్తున్నాం, ఇవన్నీ సమకూరుస్తాం, మనం చేయాల్సినట్టు బయట చేస్తాం.
అవునైనా.
అన్ని సమకూర్చి తీసుకుని వచ్చి ఆమె చేతిలో పెడితే ఆమె కుటుంబాన్ని చూస్తా ఉంది,
అవునైనా.
సమంగా చూస్తా ఉంది. అప్పుడు అటువంటి ఆమెకి మనము ఇంతవరకు మనకి ఏమీ అడగడం లేదు, నాకు ఇది కావాలి, నాకు ఇది చేయాలి అని తన ఆరోగ్యం ఎలా ఉందనేది కూడా చూసుకోకుండా అన్ని చేస్తా ఉంది.
అవును. అవును. అవునైనా.
ఇలా ఉండే మనిషికి నేనేం చేయాలి అని పురుషుడు ఆలోచన చేస్తాడు.
అవునండి.
ఆలోచన చేసి తనకి కట్టుబట్టల దగ్గర నుంచి తను ధరించేటువంటి నగల దగ్గర నుంచి
అవునండి.
ఉంటేనే, అవన్నీ ఆర్థికంగా ఉంటేనే తన శక్తానుసారంగా తన ప్రేమపూర్వకంగా ఒక బాధ్యతగా తాను అందించాల్సింది అందిస్తాడు.
అవునండి. అవును.
ఆ ప్రేమ అన్నది ఆరోగ్యంగా అందిస్తాడు ఒక బట్టల విషయం. ఎందుకంటే అడగడం లేదు ఇక్కడ.
అవును.
ఆయన దగ్గర ఉందో లేదో అని అడగడం లేదు.
అవును.
ఎందుకంటే ప్రతిదీ ఇంత కుటుంబం అన్ని సవ్యంగా జరగాలంటే ఆ ఒక్కడు తృప్తిగా ఉండాలి.
అవును.
ఇప్పుడు ఆయనంతటికి ఆయన ఇచ్చేది వేరు, ఆ ఆనందం వేరు.
అవును.
మనం అడిగి తీసుకుంటే తెచ్చిస్తారు, కానీ దాంట్లో తృప్తి ఉండదు.
అవును.
ఆ ఆనందం కలగదు, ఆ ప్రేమ అనేది కలగదు.
అవును.
అడిగి తీసుకోవడం దాంట్లో ఉండేటువంటి ఇది కాదు. మనం అడక్కనే అందిస్తా ఉన్నాడు చూడు, అది అసలైన. అది చిన్న వస్తువు ఇచ్చిన ఆయన మనసులో ఉండబట్టే కదా ఇప్పుడు ఆ బట్ట తెచ్చినాడు, ఆ నగ తెచ్చినాడు, ఫలాంది నాకు అవసరం ఉందని ఫలానా వస్తువు తెచ్చిచ్చినాడు, నేను కష్టపడకూడదని కొన్ని పరికరాలు వస్తువులు ఏర్పాటు చేసినాడు.
అవును.
తను బాగుండడం కోసమే కదా ఇప్పుడు కొన్ని నేను కష్టపడుతున్నానని ఫలానా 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 వస్తువులు సేకరించి తెచ్చి పెడతా ఉన్నాడంటే నేను కష్టపడకూడదనే కదా, నా కష్టాన్ని తగ్గిస్తున్నాడు కదా వస్తువు రూపకంగా.
అవునండి.
ముందు రోళ్ళు రుబ్బుకుంటా ఉన్నా, ఇప్పుడు మిక్సీ తెచ్చిచ్చినాడంటే నా కష్టాన్ని గుర్తించే కదా తెచ్చిచ్చినాడు.
అవునవును.
అంటే ప్రతిదీ నా కష్టాన్ని ఈ వస్తువు రూపం గుర్తించి ఆ వస్తువు తెచ్చి ఇప్పుడు తన ఆదాయానికి ముందు ఆదాయం ఎలా ఉండింది, ఇప్పుడు ఆదాయం ఎలా ఉంది, దానికి తగినట్టు కదా ఇప్పుడు తెస్తా ఉన్నాడు.
అవునండి.
అంటే నేను చేసేది ఆయన గుర్తిస్తా ఉన్నాడు, గుర్తించి తెస్తా ఉన్నాడు.
అవునండి.
కాబట్టి ఇది కావాలని నేను అదనంగా ఎలా అడిగేది?
అవునండి.
అప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కటి సమతుల్యత వస్తా ఉంది. ఇప్పుడు ఈ అమ్మ చేయాల్సింది ఈ అమ్మ చేస్తామంటే ప్రతి ఒక్కటి నా భర్తను, నా భర్త మనసు ఇబ్బంది పడకూడదు, ఆయన తెచ్చిందే మనకు ప్రేమపూర్వకంగా అందించిందే చేద్దాము, ఆయన తెచ్చిచ్చిందే మనం సరిదిద్దుతాము.
ఉండేదే మనం చేద్దాము, లేనిది మనం ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఈ రోజు కాకపోతే రేపు అవుతుంది, అది మనకు ప్రాప్తం ఉంటే జరుగుతుంది, లేకపోతే లేదు. మనం ఆనందంగా ఉండామా లేదా? నేను అందరిని ఆనందపరుస్తున్నానా, వాళ్ళు నా పట్ల ఆనందంగా ఉండారా లేదా, వాళ్ళు ఎలా ఉండారు, వాళ్ళు నన్ను ఎందుకు ఫలానా విషయంలో ఇబ్బంది పడతా ఉండారు, నా దగ్గర నా పట్ల ఎందుకు ద్వేషంగా ఉండారు, ఎవరో చెప్పిన మాటలకు ఎందుకు ఉండారు, దాన్ని లేకుండా మనము సరిపెట్టుకోవాలి. అందరూ బాగుంటేనే మనం బాగుంటాము. ఏ ఒక్కటి ఇక్కడ ఎవరు బాధపడతా ఉన్నా, ఏ లోపం ఉన్నా ఇదంతా కూడా భర్త మీద పడుతుంది. భర్త బాగుంటేనే నా సౌభాగ్యము, నా మాంగళ్యము. ఆయన బాగుంటేనే ఈ కుటుంబం నిలబడుతుంది. ఈ కుటుంబానికి ప్రధాన ఆధారం ఆయనే. ఆయన ఎంత ఆనందపరిస్తే మనం అంత ఆనందంగా ఉంటాము. ఆయనకి మనం ఎంత ప్రేమను అందిస్తే మనకు అంత ప్రేమ అందుతుంది. మనం చూసే మన బిడ్డలు బాగుంటారు, నేర్చుకుంటారు. ప్రతి ఒక్కటి కూడా ఈ మాదిరి ఎదగడానికి అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కటి ఎప్పుడైతే స్త్రీ ఈ మాదిరి ఆలోచన చేసి తన కుటుంబాన్ని నిలబెట్టుకొని భర్తని ప్రేమ అన్ని అందించి ఆ భర్తను సౌఖ్యంగా చూసుకొని ఎప్పుడు భర్త గురించి ఆలోచన చేస్తూ ఎప్పుడు నిరంతరము ఏ పని చేస్తా ఉన్నా కూడా భర్త మీదనే దృష్టి పెట్టుకొని ఎక్కడ ఆయన మనసు ఇబ్బంది పడతాదు నేను ఇవన్నీ చేయకపోతే అని నిరంతరము కుటుంబం కోసమే ఆమె పాటుపడింది. ఇప్పుడు వీళ్ళందరి గురించి ఆయన బాధ్యతగా ఎలా వ్యవహరించాలో పురుషుడు చేసే పని. ఎప్పుడైతే ఈ స్త్రీ పురుషులు సమతుల్యంగా ఎవరు బరువు బాధ్యతలు వాళ్ళు చేస్తూ, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ, ఎవరికి అందివ్వాల్సినటివి వాళ్ళు సమంగా అందించుకోగలుగుతా ఉండేటప్పుడు ఎటువంటి తారతమ్యాలు లేకుండా, ఎవరిని ఒకరికొకరు విమర్శించుకోకుండా, నేను ఈ భర్తను కోసమే, ఈ బంధం కోసం నేను వచ్చినానని ఆమె, ఈ బంధం నా కోసమే వచ్చింది, ఈ బంధం లేకపోతే నేను ఇదంతా కూడా చక్కబెట్టలేను అని ఆయన, ఇరువురు అక్కడ సమతుల్యత పాటించి సమంగా నడుచుకోవడంలోనే ఉండేదంతా. ఒకరికొకరు విమర్శించుకోవడము, ఒకరికొకరు కలహించుకోవడము, గొడవలు పడడము, మనమే విమర్శించుకుంటే ఇప్పుడు మనిద్దరమే విమర్శించుకున్నప్పుడు ఈ కుటుంబం ఏమవుతుంది?
అవును.
నేను ఆమెను విమర్శిస్తే ఇప్పుడు రోజు చేసే కార్యక్రమం ఎలా జరుగుతుంది? ఆమె చేయగలుగుతుందా?
అవును.
వంట సరిగ్గా చేయగలుగుతుందా? మన మిగతా బిడ్డలకు అందియాల్సింది అందిస్తుందా?
అవును.
పెద్దవాళ్ళకి చేయాల్సినట్టు చేస్తుందా? సంసారం ఎలా చూసుకుంటుంది? ఇంటికి నలుగురు వస్తే వాళ్ళకి మర్యాదలు, అతిథి మర్యాదలు చేయాలంటే ఎట్లా చేస్తుంది?
అవును. అవును.
మనము విమర్శించేది ఒక 5 నిమిషాలు విమర్శిస్తాం, 10 నిమిషాలు విమర్శిస్తే ఆ ఎఫెక్ట్ కుటుంబం మీద పడుతుంది.
అవును. అవును.
ఆ అమ్మ చేయలేదు,
అవును.
నేను బయట వెళ్ళిపోతే ఇప్పుడు ఇవన్నీ కూడా కుటుంబం నిలిచి సరిగ్గా ముందుకు పోదు.
అవును.
కాబట్టి విమర్శ పొరపాటున్న చక్కదిద్దుకొని మనం ఓర్చుకోవాలి.
అవును.
దాన్ని మాటల రూపంగానే చెప్పుకొని విమర్శించుకోకుండా సరిపెట్టుకోవాలి. ఇక్కడ ఆ ఓర్పు సహనము ఇక్కడ పురుషుడు కలిగి ఆ పురుషుడు ఆ స్త్రీకి అందించినప్పుడు కుటుంబం యథావిధిగా కొనసాగుతుంది.
అవును. అవును.
ఆమె చేయాల్సినటువంటి పరిపాలన కొనసాగించగలుగుతుంది.
అవును. అవును.
సరే, జరిగిపోయింది, మనకు ఇది ప్రధానం కాదు. ఇది మనము ఈ వస్తువు గురించి కొట్లాడుకోకూడదు, ఈ వస్తువు గురించి మాట్లాడుకోకూడదు.
అవును.
వస్తువు ముఖ్యమా, మనిషి ముఖ్యమా?
అవును.
వస్తువు మనం ఉంటే మనం తెచ్చుకున్నటువంటి వస్తువు,
అవును.
మనం సంపాదించినాం 10 రూపాయలు పెట్టి 10 రూపాయలు సంపాదించినాము, ఆ 10 రూపాయలతో ఆ వస్తువు తెచ్చుకున్నాం.
అవును.
అంతేగాని
అవును.
వస్తువు గురించి మనం ఎందుకు విమర్శించుకోవడము? వస్తువు గురించి మనం ఎందుకు గొడవ పడుకోవడము?
అవును.
వస్తువు కావాల్సింటే ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది. మనం గొడవ పడుకోకూడదు. మన ఒకరి మీద దానివల్ల మనం ఎందుకు ప్రేమ పాడు చేసుకోవాలి? దాని గురించి ఎందుకు మనము ఒకరి బాధ్యతలు ఒకరు తొలగింపు చేసుకోవాలి?
అవును.
మనం ఎందుకు అలగడము, ఒకరినొకరు తిట్టుకోవడము, విమర్శించుకోవడము, గొడవ పడుకోవడము, ఇది నలుగురికి తెలవడము,
అవును.
ఫలానా భార్య భర్త ఇలాంటి వాళ్ళని నలుగురికి అప్పుడు మనము మన బిడ్డలకు కానీ మన పెద్దోళ్ళకి కానీ బయట సమాజానికి అప్పుడు మనం ఏం పంపిస్తా ఉన్నాము?
అవును.
ఫలానా వాళ్ళు ఇలాంటి వాళ్ళని పంపిస్తా ఉన్నామే కానీ ఫలానా వాళ్ళు ఆదర్శవంగా మంచి మంచి వాళ్ళు, మంచి భర్త, మంచి భార్య,
అవును.
ఒక నీతివంతుడు, ఒక న్యాయవంతుడు, ఆ అమ్మ ఆదర్శ గృహిణి, ఆమె ఈ విధంగా పరిపాలించింది, ఈ విధంగా చేసింది
అవునైనా. అవునైనా.
అని ఎట్లా నిలబడుతుంది? మనం అప్పుడు ఎందుకు పోతాండాయి? ఈ ఓర్పు సహనము ఎప్పుడైతే కోల్పోయినామో ఇప్పుడు ఇటువంటివి బయటపోతాయి.
అవునైనా.
కాబట్టి పురుషుడికి ఎంత ఓర్పు సహనం ఉంటే స్త్రీ అంత విధంగా ఇక్కడ సంసారాన్ని చూసుకుంటుంది.
అవునైనా.
ఇక్కడ ఎన్ని ఉన్నా, ఈ పొగలంతా కూడా ఏమేమి జరిగినా, ఇక్కడ ఏదన్నా పొరపాట్లు అన్ని ఉన్నా చక్కదిద్దుకొని ఇక్కడ ఉండేటివి ఓర్పు సహనముతో అన్ని తట్టుకొని ఇవన్నీ కూడా మళ్ళీ భర్తతో ఇదని భర్తను ఇబ్బంది పెట్టకుండా
అవునైనా.
ఇక్కడ ఈమె చూసుకుంటా ఉంది, ఈమె సరిపెట్టుకుంటా ఉంది.
అవునైనా. అవునైనా.
అక్కడ బయట ఎన్ని ఉన్నా అవన్నీ కూడా తన మనసులోనే పెట్టుకొని సమాజంలో ఎన్ని జరిగినా, వ్యాపారంలో ఎన్ని జరిగినా, బయట బయట ఎన్ని ఎన్నో జరుగుతూ ఉంటాయి, అవన్నీ జరిగినా కూడా తన మనసులోనే పెట్టుకుని ఇది ఈ బరువును తీసుకొని మళ్ళీ ఎందుకు అదనంగా పెట్టడము అనే ఆ ఓర్పు సహనంతో ఆయన తట్టుకొని ఆయన నిలబడడం, ఈమె ఇక్కడ కుటుంబాన్ని చక్కబెట్టుకొని ఇక్కడ ఉండేటివి ఆయన చెప్పకుండా ఆయన ఆనందంగా ఉండాలని ఆమె, ఈమె ఆనందంగా ఉండాలని ఈయన, వీళ్ళిద్దరూ స్త్రీ పురుషులు ఈ విధంగా నడుచుకునే విధానం.
అవునైనా. అవును. అవును. అవునైనా.
అప్పుడు ఇప్పుడు ఎవరెవరి శక్తి ఇక్కడ తెలుస్తా ఉంది, ఎవరి శక్తి అనుసారంగా వాళ్ళు కుటుంబానికి చేసుకుంటా ఉంటారు.
అవునైనా. అవునైనా.
ఎప్పుడైతే మళ్ళీ మనము ప్రపంచ విషయాల మీద
అవునైనా.
ఎప్పుడైతే మళ్ళించినామో,
అవునైనా.
ఇక్కడ ఇప్పుడు పురుషుడు తనకు లోబడి ఇవన్నీ చేసుకుంటా ఉంటే అన్నీ కూడా పరిపాలన సవ్యంగా జరుగుతూ ఉంది రెండు పక్కల,
అవునైనా.
ఎటువంటి ఇంక వేరే ఇది కాకుండా.
అవును.
ఎప్పుడైతే పురుషుడు నాలుగు మాటలు విని, స్నేహితుల మాటను, సావాసాల మాటలను, బయట సమాజంలో వాళ్ళ మాటలను ఎప్పుడైతే బయలుదేరి నాలుగు చోట్ల తిరుగుతూ ఉంటాడు కాబట్టి
అవునైనా.
వాళ్ళు ఇలా బతుకుతున్నారు, వీళ్ళు ఇండ్లు కట్టుకున్నారు, వాళ్ళు ఇంకా వ్యాపారాలు ఈ చేస్తున్నారు, వాళ్ళు ఇంకా అదనంగా సంపాదిస్తున్నారు, ఈ రకంగా సంపాదిస్తే డబ్బు వస్తుంది, ఆ రకంగా సంపాదిస్తే డబ్బు వస్తుంది,
అవునండి.
మనము ఇంకా ఇవన్నీ ఇవి కూడబెట్టాలా, ఇవి చెయ్యాలి, ఇది సంపాదించాలి, ఈ వస్తువులు కావాలా అని ఇప్పుడు తనంతట తానుగా బీజాలు వేసుకుంటాడు బయట.
అవును.
ఎప్పుడైతే బీజాలు వేసుకున్నాడో ఇక్కడ తన ఆలోచనలు పెట్టుకున్నాడు,
అవునైనా.
ఇంకా బరువులు పెంచుకుంటా ఉన్నాడు.
అవునైనా.
దానికోసం ఇప్పుడు పరితపిస్తా ఉన్నాడు. దానికోసం ఇంకా ఇప్పుడు అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ వస్తువులు తెచ్చుకోవాల్సి వస్తుంది, దాన్ని తిరిగి తీర్చాల్సి వస్తుంది.
అవునైనా.
ఇక్కడ మనకు వచ్చే ఆదాయం తక్కువ, దానికోసం ఇంకొక పని చేయాలా, ఆ పనిలో రాకపోతే అప్పులు చేయాల్సి వస్తుంది, లేదంటే అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది.
అవును. అవునైనా. అవునైనా.
దానివల్ల ఒక ఇంకోటి అదనంగా కావాలనుకుంటే ఇప్పుడు తన వ్యాపారంలోనే ఇక్కడ తను తప్పు అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది.
అవునైనా.
అబద్ధం చెప్తే కానీ అప్పుడు ఆ రూపాయికి రూపాయి రాదు.
అవునైనా.
ఎందుకంటే టార్గెట్ పెట్టుకున్నాడు వీడి, ఒక ఇల్లు కట్టాలనో లేదో వస్తువులు తేవాలనో నేను బయటి మాదిరి కనపడాలని చెప్పేసి అని,
అవునైనా.
నేను ఇంకా బలపడాలని ఇట్లాంటి ఆలోచనలు పెట్టుకొని ఎప్పుడైతే పురుషుడు ఈ మాదిరి బయట వాసనలకి ఎప్పుడైతే బందీ అయిపోయినాడో
అవునైనా.
అప్పుడు అబద్ధాలు చెప్తాడు, తర్వాత ఉద్యోగాల్లో తప్పుడు పనులు చేస్తాడు, లంచాలు తీసుకుంటాడు,
అవునైనా.
అదనంగా వ్యాపారాలు చేయడము, అదనంగా పనులు చేయడము, అదనంగా ఒకరిని మోసాలు చేయడము, ఒకరిని ఇబ్బంది పెట్టడము, ఒకరి మనసుని ఇబ్బంది పెట్టడము,
అవును. అవునైనా.
ఒకరిని హింసించడము, ఇవన్నీ మొదలైపోతున్నాయి.
అవునైనా.
ఇప్పుడు పురుషుడు ఈ విధంగా తయారైపోయినాడు.
అవునైనా.
అంటే ఈ బయట చూడడం, కంటితో కదా చూస్తాడు, చూసి ఎన్ని భేదాలు కోరికలు అరిషడ్ వర్గాలు ప్రేరేపించి భేదాలు వేసుకున్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ వినడం, నువ్వు ఈ డబ్బుతో ఇటు సంపాదించవచ్చు, ఈ డబ్బుతో అది చేయొచ్చు, ఈ డబ్బుతో ఇది కొనొచ్చు అని బాగా విని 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 ప్రేరేపతం జరిగింది సావాసం.
అవునైనా.
ఇప్పుడు తన పరిధి దాటి బయలుదేరేస్తున్నాడు.
అవునైనా.
ఇట్లా పురుషుడు బయట వండుకొని ఈ విధంగా చేయాల, తన పేరు నిలబడాల, తన వంశం నేను ఇంత వాడిని కావాలా, నా అన్నదమ్ములు కానీ స్నేహితుల్లో కానీ ఇప్పుడు బంధువుల్లో కానీ వాళ్ళని చూసి వాళ్ళకన్నా నేను ఈ మాదిరి బతకాల, వాళ్ళు ఈ విధంగా బతక వాళ్ళకన్నా నేను బాగుండాలి.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఈ మాదిరి పురుషుడు. తర్వాత ఇప్పుడు స్త్రీ ఏం చేసింది, కుటుంబానికి పరిమితమయ్యి ఎప్పుడైతే ఇట్లా సమస్థితిగా ఉన్నటువంటి స్త్రీ ఎప్పుడైతే బయట అడుగు పెట్టిందో,
అవునైనా. అవునైనా. అవునైనా.
బయట అడుగు పెడతానే ఇప్పుడు ప్రపంచం కనపడతా ఉంది, చూసేది మొదలుపెట్టింది.
అవునైనా.
చూసేది ఎప్పుడైతే మొదలు పెట్టిందో ఇంకా ఇప్పుడు ఆ కంటికి ఇప్పుడు అన్ని వస్తువులు కనపడతా ఉన్నాయి, అందరూ మనుషులు కనపడతా ఉన్నారు, లోకం పలు రకాలుగా కనపడే కొందికి అవన్నీ మనసులోకి పోతా ఉన్నాయి.
అవునైనా. అవునైనా.
ఎప్పుడైతే ఇంకా దానికి తగినట్టుగా మాటలు వినపడతా ఉన్నాయి,
అవునైనా.
అది ఇప్పుడు పక్కింటి కాడికి పోయి కూర్చుంటారు, నలుగురు ఆడవాళ్ళు కూర్చుంటారు, అవి మాట్లాడుకుంటారు,
అవును.
ఇప్పుడు అవన్నీ లోపలికి పోతా ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు ఉద్యోగాలకి పోతా ఉన్నారు, వ్యాపారం చేసేదానికి పోతా ఉన్నారు, ఇప్పుడు అవన్నీ మళ్ళీ బీగాలు వేసుకుంటా ఉన్నారు.
అవునైనా.
ఎప్పుడైతే ఇంకా ఇప్పుడు ఇక్కడ పురుషుడికి కలిగినట్టే ఇక్కడ స్త్రీకి కూడా కలుగుతా ఉండదు.
అవునైనా.
ఎప్పుడైతే స్త్రీకి కలిగిందో ఇంకా అది ఇంకా బలపడిపోయింది.
అవునైనా.
ఎప్పుడైతే ఈ బయట విషయాల మీద ఎప్పుడైతే అప్పుడు చూసేదానికి మొదలుపెట్టిందో ఇప్పుడు ఆ ప్రకృతి సంబంధమైనటువంటి స్త్రీ కాబట్టి ప్రకృతిలోకి ఎప్పుడైతే అడుగు పెట్టిందో ఈ అవినాభావ సంబంధంతో ఇప్పుడు ఇంకా స్త్రీ బలపడిపోతుంది.
అవును. అవునైనా. అవునైనా. అవునైనా.
స్త్రీ ఇప్పుడు పురుషుని వ్యవహారంలోకి వచ్చేసింది.
అవునైనా.
అంటే బయట అడుగు పెట్టి ఇప్పుడు తాను ఇవన్నీ ఎప్పుడైతే చూసిందో ఇప్పుడు ఇవన్నీ చేయాలనుకుంటా ఉంది, అవన్నీ కావాలనుకుంటా ఉంది, తెచ్చుకోవాలనుకుంటా ఉంది.
అవునైనా. అవునైనా.
దానికోసం ఇప్పుడు ప్రయత్నాలు మొదలుపెట్టింది, దానికోసం ఇప్పుడు సంపాదించేది మొదలు పెట్టినారు.
అవునైనా.
ఇప్పుడు అది అవన్నీ కావాలా అన్నట్టుగా మనసులో బాధ పుట్టిపోయింది,
అవునైనా.
కోరికలు పుట్టిపోయినాయి.
అవునైనా.
చూసిందంతా కూడా భ్రమిస్తా ఉంది, ఇది బాగుంది, అది బాగుంది, ఆ వస్తువు ఈ వస్తువు, ఆ నగ, ఈ గుడ్డలు, అది కావాలా ఇది కావాలని విస్తరింపబడిపోతా ఉంది స్త్రీ యొక్క మనస్తత్వం.
అవును. అవునవునైనా.
స్త్రీ మనసు చలనంతో కూడు. ఇప్పుడు చలనము ఇక్కడ చలనము
అవునైనా.
ఎంత స్థిరమో అంత చలనం ఉంది.
అవునైనా.
స్త్రీ అన్న దీనికే లోపల ఉండేటివన్నీ కూడా ఎంత ఓర్పు సహనం ఉందో అంత చలన స్వభావం కూడా ఉంది.
అవునైనా.
ఈ దేనికి ఓర్చుకోగలుగుతుందో మిగతా వాటికి అంత చెల్లింపబడిపోతుంది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ చలన స్వభావం ఏం చేస్తా ఉందంటే ప్రకృతిలో ఉండేటివి చలింపబడిపోతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు అందుకే స్త్రీ అడుగుపెట్టి తిరిగి చెడిపోతుంది, పురుషుడు తిరక్క చెడిపోతాడు.
ఆ!
ఎందుకంటే పురుషుడు తిరక్కపోతే స్త్రీ తత్వం వచ్చేస్తుంది,
అవునైనా.
స్త్రీ తిరిగిందంటే పురుషతత్వం వచ్చేస్తుంది.
అవునైనా.
అంటే ఇక్కడ వాళ్ళు స్థానాలు మార్పు ఎప్పుడైతే అయితే మొత్తం వ్యవస్థ మారిపోతుంది,
అవునైనా. అవునైనా.
వాళ్ళ పాత్రలు మారిపోతాయి.
అవునైనా.
ఎప్పుడైతే ఇప్పుడు స్త్రీ అన్నది పురుషుడిగా మారిపోతా ఉంటే పరిస్థితి ఎలా ఉండదు? ఇప్పుడు వాళ్ళు స్వతంత్రంగా ఇప్పుడు ఎప్పుడైతే చూసేది మొదలు పెట్టినారో ఇప్పుడు ఇదంతా కూడా పురుషుడి మీద బరువు పడతాం.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు నేను ఫలానా ఇది చూసినాను, మనము ఆ వస్తువు తెచ్చుకోవాలి, నాకు ఆ మాదిరి వాళ్ళ ఇంట్లో ఈ మాదిరి ఉన్నాయి వస్తువులు, అవి తెచ్చుకోవాలి, ఈ నగలు తెచ్చుకోవాలి, ఈ వాహనాలు తెచ్చుకోవాలి, ఇల్లు ఈ మాదిరి కట్టుకోవాలి, మనము ఫ్లాట్లు కొనాలి, మనము ఈ మాదిరి భూములు కొనాలి, మనం అది చెయ్యాలి, మనం ఇది చెయ్యాలి, వాళ్ళకి ఇది ఉంది,
అవునైనా. అవును. అవునైనా.
మీ అన్నదమ్ములకి మీ ఆడబిడ్డలకి ఈ మాదిరి ఉన్నాయి, మన బంధువులకి ఈ మాదిరి ఉంది, మా బంధువుల్లో ఈ మాదిరి ఉంది, వీళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, మనం తెచ్చుకోవాలా, మనం ఇది చెయ్యాలా, వాళ్ళకన్నా బాగుండాలా,
అవును. అవునైనా.
మన బిడ్డల్ని ఈ మాదిరి చదివించాలా, ఆ మాదిరి చదివించాలా.